యావత్ బ్రహ్మాండం సైతం తల వంచే శక్తి ఉన్న అతను మరొక గ్రహంలో బానిసగా ఎందుకుంటున్నాడు? రక్షకుడిగా క్రిప్టో వరల్డ్కి వచ్చిన అతన్ని ప్రజలు ఎందుకు ఎగతాళి చేస్తున్నారు? అతన్ని సహనం నశించిన రోజున క్రిప్టో వరల్డ్ పై ఒక కొత్త అధ్యాయం మొదలైంది. బలహీనుడైనప్పటికీ అతను క్రిప్టో వరల్డ్లోనే అత్యంత శక్తివంతమైన మరియు ప్రమాదకరమైన గ్యాంగ్ లీడర్ దేవికాని సవాల్ చేశాడు.
నువ్వు నిన్న కాక మొన్నొచ్చావు ఇక్కడికి. అలాంటి నీలో ఇంత శక్తి ఉందా? గుర్తుంచుకో, నేను లెవెల్ నైన్ వారియర్ని, కానీ నువ్వు లెవెల్ వన్ కూడా దాటలేదు. నువ్వు నన్ను ఓడించాలనుకుంటున్నావా?
ఎక్కడి నుంచి వస్తారో ఇక్కడికి చేతకాని వాళ్ళు?
దేవిక ఎవరి ఫైటింగ్ లెవెల్ అయితే ఎగతాళి చేస్తుందో అతని పేరే ధ్రువ. అతను క్రిప్టో వరల్డ్ కి కొత్తగా వచ్చాడు. ఇక్కడ ఉండే వాళ్ళకి వారి నైపుణ్యాల ఆధారంగా లెవెల్స్ ఇవ్వబడతాయి. అయితే లెవెల్ నైన్ లో ఉన్న దేవిక ఎందుకు ధ్రువ మీదకు ఎక్కువ శ్రద్ధ చూపిస్తోంది? ఎందుకంటే ధ్రువ లెవెల్ వన్ లో ఉన్నప్పటికీ దేవిక కంటే స్ట్రాంగ్ గా ఉన్నాడు. అతని మూవ్స్ కూడా దేవికని ఇంప్రెస్ చేస్తున్నాయి. అసలు ఇది ఎలా సాధ్యం? Devika level nine warrior, Dhruva ఇంకా లెవెల్ వన్ కూడా దాటలేదు. అలాంటి ధ్రువ దేవికని ఎలా ఓడించాడు? నిజానికి ధ్రువ అప్పటి వరకు వేట కూడా మొదలు పెట్టలేదు. అందుకే అతని లెవెల్ అంత తక్కువగా ఉంది. ధ్రువ తన మొదటి వేట కోసం బయలుదేరినప్పుడు అతనికి ఒక తెల్లని తోడేలు కనిపించింది. అతను వెంటనే తన కత్తిని తీసి ఆ తోడేలు కాలు మీద పొడిచాడు. అప్పుడు అక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. నిజానికి ఆ తోడేలు ఒక అమ్మాయి. కత్తి తగలడం వల్ల ఆ తోడేలు నోట్లో నుండి ఒక అరుపు వచ్చి దేవిక రూపంలోకి మారింది. ధ్రువ పొరపాటున ఈ తప్పు చేశాడని అందరికీ తెలుసు. కానీ దేవిక మాత్రం తన అహంకారంతో ధ్రువాని ఎంతగానో నిందించింది. కానీ ఇప్పుడు ఇంకా ధ్రువ వంతు.
నేను నీతో ఛాలెంజ్ చేస్తున్నాను దేవిక. ఇప్పటి నుండి రెండు నెలల తర్వాత నేను నీ అహంకారాన్ని నాశనం చేస్తాను. నన్ను బలహీనుడని, పిరికివాడని, పిచ్చివాడని పిలిచావు. నేను ఈ క్రిప్టో వరల్డ్ లోనే పవర్ఫుల్ వారియర్ అయినా నిన్ను ఓడించి చూపిస్తాను. లేదంటే నా పేరు ధృవానే కాదు.
ధ్రువ ఒక సాధారణ కుటుంబానికి చెందిన యువకుడు. ధ్రువ తండ్రి మరణించిన తర్వాత అతని చిన్నాన్న మోసం చేసి వారి ఇంటిని స్వాధీనం చేసుకున్నాడు. దాన్ని తిరిగి పొందడానికి ధ్రువకి మూడు కోట్ల రూపాయలు కావాల్సొచ్చింది. అందుకే ధ్రువ తన తండ్రి చిన్ననాటి స్నేహితుడు ప్రొఫెసర్ ఆర్యగుప్తా సహాయంతో భూమి నుండి కోట్ల మైళ్ల దూరంలో ఉన్న క్రిప్టో వరల్డ్కొచ్చాడు. కానీ వచ్చిన మొదటి రోజే క్రిప్టో వరల్డ్లో పవర్ఫుల్ వారియర్ అయిన దేవికని తోడేలు అనుకుని కత్తితో దాడి చేశాడు. దేవిక ధ్రువని తీవ్రంగా అవమానించడంతో బలహీనుడిగా ఉన్నప్పటికీ ధ్రువ దేవికతో ఛాలెంజ్ చేశాడు.
సరే ధ్రువ, నేను కూడా నీ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తున్నాను. కానీ గుర్తు పెట్టుకో, నేను పోరాటంలో నా వాళ్ళని కూడా వదలను. నువ్వు అపరిచితుడివి. దారుణమైన చావు రాకుండా ఉండాలని దేవుణ్ణి కోరుకో.
దేవుడి సన్నిధిలో అందరికీ న్యాయం జరుగుతుంది దేవిక. నేను నిర్దోషిగా ఉన్నప్పటికీ నువ్వు నన్ను అవమానించావు. అంతేకాకుండా నా పెంపకాన్ని ప్రశ్నించావు. నువ్వు దీనికి తగిన ఫలితం అనుభవించాల్సిందే. క్రిప్టో వరల్డ్ లో నీ ఓటమిని చూసే వరకు నాకు మనశ్శాంతి ఉండదు.
కాన్ఫిడెన్స్ ఉండడం మంచిదే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ నీ మరణానికి దారి తీస్తుంది.
అని చెప్పి దేవిక ఒక విజిల్ వేసింది. అప్పుడు ఒక తెల్లని గుర్రం పరిగెత్తుకుంటూ దేవిక దగ్గరకొచ్చింది. దేవిక దానిపై కూర్చుని వెళ్లిపోయింది. ధ్రువ కోపంతో నిలబడి అలా చూస్తూ ఉన్నాడు. దేవిక వెళ్లిపోయిన కాసేపటికి ధ్రువ కోపం తగ్గింది. ఇప్పుడు అతను తన ప్రతి మాటకు పశ్చాత్తాపపడుతున్నాడు. ధ్రువ అలానే నిలబడి తనలో తానే మాట్లాడుకుంటున్నాడు.
రే ధ్రువ, కనీసం నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఆలోచించాల్సింది. ఒకవైపు క్రిప్టో వరల్డ్ కి కొత్తగా వచ్చావు, పైగా వచ్చినప్పుడే శత్రుత్వాన్ని తెచ్చుకున్నావు. ఇక్కడ ప్రజలకి ఏలియన్స్ చంపి కొంచెం శక్తి సంపాదించడానికే సంవత్సరాలు పడుతుంది. అలాంటిది ఏలియన్లను వదిలే జీవితంలో కనీసం ఎలుకను కూడా పట్టుకొని నాలాంటి వ్యక్తి కేవలం రెండు నెలల్లో ఇదంతా ఎలా చేస్తాడు? రే ధ్రువ, ఇంకా నీ బ్రతుకు గోవిందా.
అని తనను తాను నిందించుకున్న తర్వాత ధ్రువ దేవాశ్రమానికి తిరిగి వచ్చాడు. దేవాశ్రమం భూమి నుండి వచ్చిన ప్రజల స్థావరం. అక్కడ అందరికీ ఒక రూమ్ అలాట్ చేయబడింది. ధ్రువ దేవాశ్రమానికి చేరుకున్నప్పుడు అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఎందుకంటే బయట గ్రాండ్ మాస్టర్ మొత్తం దేవాశ్రమంతో సహా నిలబడి ఉన్నారు. పైగా గ్రాండ్ మాస్టర్ క్రిప్టో వరల్డ్ లో ఉన్న పవర్ఫుల్ వారియర్స్ లో ఒకరు. అతను ధ్రువతో,
రే, అది నువ్వేనా నా దేవిక డార్లింగ్ పై దాడి చేసి పోరాటానికి ఛాలెంజ్ చేసింది? నీకు బ్రతకాలి అని ఆశ లేకపోతే చెప్పు, ఇప్పుడే నీ మెడలు విరగొట్టి ఫుట్బాల్ ఆడుకుంటాను.
మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అసలు విషయం వేరే ఉంది.
ఏం జరిగిందో నాకు అనవసరం. నేను ఇప్పుడే నీకు బుద్ధి చెప్పగలను, కానీ నేను అలా చేయను. మొత్తం దేవాశ్రమం ముందు దేవిక నిన్ను పోరాటంలో ఓడించినప్పుడు అసలైన మజా వస్తుంది. నువ్వు ఒక అమ్మాయి చేతిలో ఓడిపోతావు. <laughs>
ధ్రువకి ఆ సమయంలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అతను నిశ్శబ్దంగా తన రూముకి వెళ్లడానికి ప్రయత్నించాడు. కానీ అప్పుడే గ్రాండ్ మాస్టర్ అందరితో,
అందరూ జాగ్రత్తగా వినండి. ఎవరైనా ఈ పిచ్చివాడికి ఏదైనా సహాయం చేయడానికి ప్రయత్నించినా లేదా మాట్లాడడానికి ప్రయత్నించినా అతను నా శత్రువు అవుతాడు. మీ అందరికీ తెలుసు, క్రిప్టో వరల్డ్ లో ఉండే ప్రజలు నా శత్రువుగా మారడానికి కంటే మరణాన్ని ఇష్టపడతారు.
ధ్రువకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. మొత్తం దేవాశ్రమం ఇప్పుడు ధ్రువకు వ్యతిరేకంగా మారింది. ఇప్పుడు ధ్రువ ఏదో ఒక విధంగా ఏలియన్ను చంపి శక్తిని సంపాదించాలి. అప్పుడే దేవికతో పోరాడగలడు. అందుకే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ధ్రువ తన కత్తిని తీసుకుని అడవి వైపు వెళ్లాడు. అతనికి వెళ్లేటప్పుడు ప్రొఫెసర్ ఆర్యగుప్తా చెప్పిన ప్రతి మాట ధ్రువకు గుర్తుకు వచ్చింది.
బాబు ధ్రువ, నువ్వు క్రిప్టో వరల్డ్ కి వెళుతున్నావు కాబట్టి ఒక విషయం గుర్తుంచుకో. క్రిప్టో వరల్డ్ లో నాలుగు రకాల ఏలియన్స్ ఉంటాయి. General aliens, primary aliens, mutant aliens, sacred blood aliens. ప్రస్తుతం నువ్వు జనరల్ ఏలియన్స్, ప్రైమరీ ఏలియన్స్ మాత్రమే వేటాడాలి. నీ శక్తి పెరిగే కొద్దీ ప్రమాదకరమైన ఏలియన్లను కూడా వేటాడవచ్చు. వాటి నుండి నీకు డెవిల్ సోల్ లభిస్తుంది. నువ్వు ఏలియన్ సోల్ నమ్మి డబ్బు కూడా సంపాదించవచ్చు.
ప్రొఫెసర్ ఆర్యగుప్తా చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకున్న ధ్రువ తనలో తానే మాట్లాడుకుంటూ,
నేను జనరల్ ఏలియన్స్ ని మాత్రమే వేటాడాలి. ఎందుకంటే ప్రైమరీ, మ్యూటెంట్ లేదా సేక్రెడ్ బ్లడ్ ఏలియన్స్ చాలా శక్తివంతమైనవి. వాటిని చంపడానికి నాకు చాలా ఎనర్జీ అవసరమవుతుంది.
అప్పుడే అతనికి చెట్ల దగ్గర ఏదో కదలిక కనిపించింది. ధ్రువ ఒక చెట్టు వెనక దాక్కుని దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు అక్కడి నుండి ఒక బంగారు రంగు తాబేలు బయటకొచ్చింది. ధ్రువ టైం వేస్ట్ చేయకుండా వెంటనే ఆ తాబేలుపై దాడి చేశాడు. కానీ ఆ తాబేలు ధ్రువ చేసిన దాడి నుండి తప్పించుకుంది. పైగా చూస్తుండగానే అది పెద్ద పంజా, పెద్ద దంతాలు కలిగిన తాబేలుగా మారింది.
ఇదేదో సాధారణ ఏలియన్ అనుకున్నాను, కానీ ఇది చాలా ప్రమాదకరమైనది. దీన్ని చంపడం మాట దేవుడెరుగు. దీన్ని ఎదుర్కోవడం కూడా చాలా కష్టం.
ఇంతలో ఆ బంగారు తాబేలు ధ్రువపై దాడి చేసింది. దాంతో ధ్రువ నేలపై పడిపోయాడు. తాబేలు తన పంజాలతో ధ్రువ ఛాతీపై దాడి చేస్తోంది. ఈ రోజు తన చావు ఖాయమని ధ్రువకు అనిపించింది. కానీ అప్పుడే ధ్రువ తన పూర్తి శక్తిని ఉపయోగించి ఎలాగోలా తాబేలుని తన నుండి దూరంగా నెట్టేసి ప్రాణాల్ని కాపాడుకోవడానికి దట్టమైన అడవి వైపు పరిగెత్తడం ప్రారంభించాడు. కానీ ఆ తాబేలు కూడా ధ్రువ వెనక పరిగెత్తింది. అది చూసిన ధ్రువ వెంటనే ఒక రాయి వెనక దాక్కున్నాడు.
ఇదంతా నేను అనుకున్నంత సులభమైతే కాదు. ఇప్పుడు నా ప్రాణాలకే ప్రమాదం వచ్చింది
అని అనుకుని ధ్రువ కళ్ళు మూసుకున్నప్పుడు అతని కళ్ల ముందు అతని తల్లి ఇంకా చెల్లి ఏడుస్తున్న ముఖం కనిపించింది. అతను వెంటనే కళ్ళు తెరిచాడు.
నా కోసం కాకపోయినా నా తల్లి ఇంకా నా చెల్లి కోసం నేను పోరాడాలి.
ఎలాగైనా నేను ఈ తాబేలును చంపి తీరాలి
అని అనుకోగానే అకస్మాత్తుగా ధ్రువలో శక్తి పెరిగినట్లు అతనికి అనిపించింది. అతను తన కత్తిని గట్టిగా పట్టుకుని చుట్టూ జాగ్రత్తగా తాబేలు కోసం చూడసాగాడు. తాబేలు ధ్రువ ముందు నుండి వెళ్లగానే ధ్రువ తాబేలు మీదకి దూకి దాని మెడను నరికేశాడు. వెంటనే ఆ తాబేలు చనిపోయింది. అప్పుడే ధ్రువ ముందుకి ఒక బ్లూ కలర్ ట్రాన్స్పరెంట్ స్క్రీన్ వచ్చింది.
బంగారు తాబేలు చంపబడింది. జీరో టెన్ జీన్ పాయింట్లను పొందడానికి బంగారు తాబేలు యొక్క ఎనర్జీని తీసుకోండి.
ధ్రువ ఆ ఎనర్జీని తీసుకున్నాక ఇంకొక వాయిస్ వచ్చింది.
మీకు ఏడు జీన్ పాయింట్లు ఇంకా బంగారు కవచం లభించాయి.
అది విన్న ధ్రువ ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో అతని ముందుకు ఒక బంగారు రంగు కవచం వచ్చింది.
ఆ బంగారు కవచం అంటే ఏంటి?
ధ్రువ ఆ కవచాన్ని తాకగానే అతని శరీరం మొత్తం ఆ కవచంతో కప్పబడిపోయింది. దాన్ని ధరించిన తర్వాత ధ్రువ తనలో తెలియని ఒక శక్తిని అనుభవించాడు. అతను ఆ శక్తిని పరీక్షించడానికి పూర్తి శక్తితో ఒక చెట్టుపై పంచ్ ఇచ్చాడు. అప్పుడు ఆ చెట్టుకి పెద్ద పగులు వచ్చింది. ధ్రువకి అప్పుడే మరో స్వరం వినిపించింది.
ఈ బంగారు కవచం యొక్క శక్తి ముసుగు వెనుక మీ గుర్తింపు దాచి ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది.
దాంతో తన దగ్గర ఈ కవచం ఉందని ఎవరికీ తెలియనివ్వకూడదని ధ్రువకు అర్థమైంది. మొదటి వేటలోనే ఇంత పెద్ద వస్తువు దొరికినందుకు ధ్రువ చాలా సంతోషించాడు. కాని ధ్రువకు తెలియదు ఒక పెద్ద కష్టం ధ్రువ కోసం ఎదురు చూస్తోందని. ధ్రువ దేవాశ్రమంలో తన గదికి చేరుకున్నప్పుడు ధ్రువకి భూమి నుండి ప్రొఫెసర్ ఆర్యగుప్తా వీడియో కాల్ వచ్చింది.
ధ్రువ, నీ చెప్పేది జాగ్రత్తగా విను. నీ తల్లి.
అమ్మకేమైంది ఆర్యగుప్తా అంకుల్? ఏం జరిగింది?
ధ్రువ, నీ బాబాయ్ పిన్ని మళ్ళీ వచ్చారు. వచ్చే మూడు నెలల్లో మూడు కోట్ల రూపాయలు ఇవ్వకపోతే నీ తల్లిని చెల్లిని ఇంట్లో నుండి గెంటేస్తామని చెప్పారు.
మూడు కోట్ల రూపాయలు నేను ఏదోలా ఏర్పాటు చేస్తాను గుప్తా అంకుల్. మీరమ్మని చెల్లిని జాగ్రత్తగా చూసుకోండి.
కానీ ధ్రువ, కేవలం మూడు నెలల్లో అంత డబ్బు ఎలా సంపాదిస్తావు నువ్వు?
అంకుల్, మీరు క్రిప్టో వరల్డ్ కి పంపే ముందు చెప్పారు కదా, ఏలియన్ ఎనర్జీని అమ్మడం ద్వారా లక్షల రూపాయలు ఈజీగా సంపాదించవచ్చని.
అవును ధ్రువ, చెప్పాను. కానీ అదంత ఈజీ కూడా కాదు. ఏలియన్స్ చంపడం అనేది సులభంగా కనిపించిన వాస్తవానికి చాలా కష్టమైన పని. సరే, నువ్వు ఇప్పటిదాకా ఎంత డబ్బు సంపాదించావు?
ఒక్క పైసా కూడా సంపాదించలేదు గుప్తా అంకుల్. కానీ మీరు ఆందోళన చెందకండి. అమ్మ కోసం, చెల్లి కోసం ఏలియన్లతోనే కాదు దేవుడితోనైనా పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను
అని చెప్పి ధ్రువ వెంటనే ఫోన్ కట్ చేసి మళ్లీ వేట కోసం మళ్లీ అడవికి వెళ్లాడు. కానీ అప్పుడే అతను కొంతమంది మాటలు విన్నాడు.
నీకేమనిపిస్తుంది? ఆ పిచ్చి ధ్రువ రెండు నెలల్లో దేవికాని ఓడించేంత శక్తివంతుడు అవుతాడా?
<laughs> ఏం మాట్లాడుతున్నావు? దేవికాని ఓడించడం అంత చిన్న విషయం కాదు. ఒకవేళ ఆ వెర్రివాడి దగ్గర బ్లాక్ క్రిస్టల్ ఉంటే నేను నమ్మేవాణ్ణి.
బ్లాక్ క్రిస్టల్, నువ్వు ఇంకా దాన్ని నమ్ముతున్నావా? అది అంతా కేవలం ఉట్టి కథలు మాత్రమే.
అసలు కాదు, బహుశా నీకు తెలియదు అనుకుంటా. రేపు మొత్తం దేవాశ్రమం గ్రాండ్ మాస్టర్ తో కలిసి సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ వేటాడడానికి వెళ్తుంది. ఆ సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ లోపలే ఆ బ్లాక్ క్రిస్టల్ ఉందని తెలిసింది. ఆ ఏలియన్ చంపి గ్రాండ్ మాస్టర్ దాని డెవిల్ సోల్ ని తీసుకుంటాడు. అప్పుడు విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన ఇంకా బ్లాక్ క్రిస్టల్ అతని చేతికొస్తుంది.
అలా అయితే రేపటి వేట క్రిప్టో వరల్డ్ చరిత్రలో అతిపెద్ద వేట కావచ్చు.
ధ్రువ ఈ మాటలపై పెద్దగా దృష్టి పెట్టలేదు. కానీ బ్లాక్ క్రిస్టల్ అనే పదం అతని చెవుల్లో పదే పదే మార్మోగుతోంది. ధ్రువ క్రిప్టో వరల్డ్ యొక్క అత్యంత ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఒకటైన పశ్చిమ కొండకు చేరుకున్నాడు. అక్కడ చురుకైన మిడతల ప్రాంతం ఉంది. చురుకైన మిడతలు చాలా వేగంగా ఉన్నాయి. ఎవరూ వాటిని తమ కళ్లతో చూడలేరు. అందుకే ధ్రువ వెంటనే తన బంగారు కవచాన్ని ధరించి వేటకు సిద్ధమయ్యాడు. కొద్దిసేపటికే ధ్రువ మిడతల్లోని సగం మిడతల్ని చంపేశాడు. అప్పుడే అతనికి వెనక నుండి ఒక స్వరం వినిపించింది.
నువ్వు సామాన్య మనిషివా లేక దేవుడివా? క్రిప్టో వరల్డ్ లో ఇప్పటి వరకు ఎవరు చేయలేంది నువ్వు చేసి చూపించావు.
నేను దేవుణ్ణి కాదు, కానీ నేను అనుకున్నది చేసి చూపిస్తాను. నీకేం కావాలో చెప్పు.
నువ్వు ఒక్కడివే ఇన్ని మిడతలు ఏం చేసుకుంటావు? ఒక పని చెయ్యి, వాటిని నాకు అమ్మేయి.
ధ్రువకి ఆ ఒప్పందం బంపర్ ఆఫర్లా అనిపించింది. అందుకు వెంటనే ఒప్పేసుకున్నాడు.
Thank you friend. ఇదిగో మొత్తం కోటి రూపాయలు. ఇలాంటి మంచి డీల్ ఏదైనా ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా దగ్గర ఇంకా చాలా డబ్బు ఉంది.
ధ్రువ ఆ డబ్బు తీసుకుని వెళ్లబోతుండగా విశాల్ ధ్రువతో,
అరే భయ్యా, కనీసం నీ పేరైనా చెప్పొచ్చుగా.
డాలర్, మీరు నన్ను డాలర్ అని పిలవచ్చు
అని ఇది చెప్పి ధ్రువ మరింత ఎక్కువగా వేటాడేందుకు దట్టమైన అడవిలోకి వెళ్లాడు. అక్కడ సింహం లాంటి ఒక పెద్ద ఖడ్గమృగాన్ని వేటాడిన తర్వాత ధ్రువ తన బంగారు కవచాన్ని తీసేసి మళ్లీ సాధారణ ధ్రువగా మారిపోయి దేవాశ్రమంలోని తన గదికి తిరిగి వెళ్లాడు. తన గదికి చేరుకున్న తర్వాత దేవాశ్రమంలో తను విన్న వాళ్ల మాటలు గుర్తుకొచ్చాయి.
ఈ రోజు కొంతమంది బ్లాక్ క్రిస్టల్ గురించి మాట్లాడుకుంటున్నారు. దాని సహాయంతో చాలా త్వరగా శక్తివంతమైన వ్యక్తి అవ్వచ్చు. అంటే నేను రేపటి వేటకు గ్రాండ్ మాస్టర్ తో వెళ్ళాలి. కానీ ఇలా చేయడం అంటే సింహం నోట్లో తలపెట్టడమే అవుతుంది. దాని ఫలితం మరణమే. కానీ నాకు ఇది చేయాల్సిందే, ఎందుకంటే రెండు రోజుల్లోనే నేను దేవికాని ఛాలెంజ్ చేసిన రోజు వచ్చేస్తుంది.
మరుసటి రోజు ధ్రువ అందరితో పాటు వేటకు వెళ్లడానికి సిద్ధమయ్యాడు. కానీ అప్పుడే ఒక వ్యక్తి అతన్ని ఆపాడు.
ఒరే పిచ్చోడా, నువ్వెక్కడికి వెళ్తున్నావు? నీకు తెలియదా అక్కడ ప్రాణాలకు ప్రమాదం ఉంటుందని? నీలాంటి పిరికివాడు, బలహీనుడు ఇంట్లోనే కూర్చోవాలి.
అంతలోనే అక్కడికి grand master team member Akash అక్కడికి వచ్చాడు.
అరే, అతను మనతో రాకుండా ఎందుకు ఆపుతున్నావు? మనకు అతని అవసరం చాలా ఉంది.
అది విన్న ధ్రువ సంతోషించాడు. ధ్రువ తన సంతోషాన్ని వ్యక్తం చేయడానికి ముందే ఆకాష్,
వేటకు వెళ్తున్నాం కాబట్టి ఎలాగైనా మనకి సామాన్లు మోయడానికి ఒక సేవకుడు అవసరం అవుతాడు కదా, దానికోసమైనా వీడిని మనతో పాటు తీసుకెళ్దాం.
ధ్రువ సేవకుడిలా వాళ్ల సామాను మొత్తాన్ని మోసుకెళ్తున్నాడు. అతని పరిస్థితి కుక్క కంటే హీనంగా ఉంది. సుమారు మూడు గంటలు గడిచిన తర్వాత వారు ఆ ఏలియన్ ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. ఆ ఏలియన్ని చూసిన ధ్రువ షాక్ అయ్యాడు. ఆ ఏలియన్ తల ఎద్దులాగా, కొమ్ములు ఖడ్గమృగంలాగా, శరీరం మనిషిలాగా ఉంది. దాని చేతిలో బంగారు కొడవలి ఉంది. అది నోట్లో నుండి నిప్పులు చిమ్ముతోంది. అది చూసిన గ్రాండ్ మాస్టర్,
నేను మాత్రమే దానిపై చివరిగా దాడి చేసి దాన్ని చంపుతాను. ఎందుకంటే దాన్ని చంపిన వాళ్ళకే డెవిల్ సోల్ దొరుకుతుంది.
ఆ ఏలియన్ని అందరూ కలిసి చుట్టుముట్టి అన్ని వైపుల నుండి దాని మీద బాణాలతో దాడి చేస్తున్నారు. కానీ ఆ బాణాలు కూడా దాన్ని ఏమీ చేయలేకపోతున్నాయి. అప్పుడు ఆ ఏలియన్ తన వేగంతో ఒక్క క్షణంలో గ్రాండ్ మాస్టర్ వాహనాన్ని ధ్వంసం చేసింది. అది చూసి గ్రాండ్ మాస్టర్ కోపంతో రగిలిపోయాడు.
నా వాహనాన్ని నాశనం చేసి నువ్వు తప్పించుకుంటావని అనుకుంటున్నావా? నా పేరు గ్రాండ్ మాస్టర్. నేను అందరి లెక్కలు సరి చేస్తాను.
అప్పుడు గ్రాండ్ మాస్టర్ తన గ్రీన్ ఈగల్ డెవిల్ సోల్ని పిలిచి దాన్ని బాణంగా మార్చి సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ వైపు ప్రయోగించాడు. ఆ బాణం గాల్లోకి ఎగిరి నేరుగా దాని ఛాతీలోకి దూసుకెళ్లింది. దాంతో ఆ ఏలియన్ తీవ్రంగా గాయపడి కొన్ని క్షణాల్లోనే నేల మీద కుప్పకూలింది. అది చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే గ్రాండ్ మాస్టర్ ని ఎవరూ అంత కోపంగా చూడలేదు. అప్పుడు గ్రాండ్ మాస్టర్ సంతోషంగా సంబరాలు జరపబోతున్నప్పుడు ఆకాశం నుండి చంద్రుని ఆకారంలో ఉన్న ఒక బల్లెం ఎగురుకుంటూ వచ్చి నేరుగా సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ మీద పడింది. దాంతో అది పూర్తిగా చనిపోయింది. ఆ తర్వాత మెరుపు వేగంతో బంగారు రంగు కవచం ధరించిన వ్యక్తి వచ్చాడు. అతనే Dhruva. Dhruva sacred blood alien ఎనర్జీని ఇంకా దాని డెవిల్ సోల్ ని, బ్లాక్ క్రిస్టల్ ని తీసుకుని వెళ్లిపోయాడు. ఇదంతా రెప్పపాటు కాలంలో జరిగిపోవడంతో మిగిలిన వాళ్ళకి ఏం జరిగిందో అర్థం కాలేదు. గ్రాండ్ మాస్టర్ వెళ్లి చూసేసరికి అక్కడ ఏలియన్ శవం మాత్రమే ఉంది. దాని దగ్గర డాలర్ గుర్తు ఉంది.
ఎవరు ఆ డాలర్? నా వేటను దొంగిలించి వెళ్లేంత ధైర్యం ఎవరికుంది? నేను ఎవరో వాడికి తెలీదా?
అతనెవరో మాకు కూడా తెలియదు. మేము కూడా అతని పేరు మొదటిసారిగా వింటున్నాము.
అయితే అతనెవరు? దేవుడు పంపిన దేవదూతనా? ఆకాష్, నువ్వు దేవాశ్రమంలోని ప్రతి గదిని చెక్ చేయి. ఎవరైతే ఆ డాలర్ గురించి చెబుతారో వారికి కావాల్సినంత డబ్బు ఇస్తామని, అలాగే ఎవరైనా అతని గురించి దాచడానికి ప్రయత్నిస్తే వాళ్ళకి ఉరిశిక్ష వేస్తామని కూడా చెప్పు.
దేవ్ ఆశ్రమం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. ఇంతవరకు గ్రాండ్ మాస్టర్ తో ఇలాంటి సంఘటన జరిగింది లేదు. ఆకాష్ తన టీంతో కలిసి మొత్తం దేవాశ్రమాన్ని చెక్ చేస్తున్నాడు. ధ్రువ తన గదిలో కూర్చొని బ్లాక్ క్రిస్టల్ ని చూస్తున్నాడు. అప్పుడే అతని తలుపుని తోసేసి ఆకాష్ ఆ గదిలోకి వచ్చాడు. అప్పుడు ఆకాష్ ధ్రువ దగ్గర ఉన్న బ్లాక్ క్రిస్టల్ ని చూశాడు.
అంటే నువ్వేనా గ్రాండ్ మాస్టర్ల బ్లాక్ క్రిస్టల్ ని దొంగలించింది? ఇప్పుడు చూడు నీ బ్రతుకు ఏమవుతుందో.
అని చెప్పి ఆకాష్ వెళ్లిపోబోయాడు. అప్పుడు ధ్రువ అతని తలపై కొట్టి అతన్ని స్పృహ తప్పేలా చేసి ఆకాష్ ని ఒక బాక్స్ లో బంధించాడు. ధ్రువ అతనికి అక్కడే తిండి పెడుతూ ఉండేవాడు. ధ్రువానే ఇవన్నీ చేశాడేమో అనే అనుమానం ఎవ్వరికీ రాలేదు. చివరికి ఆ రోజు రానే వచ్చింది. అదే ధ్రువ ఇంకా దేవికల మధ్య యుద్ధం జరిగే రోజు. ఇద్దరూ వార్ రూమ్ కి చేరుకున్నారు. మొత్తం దేవాశ్రమం వారి యుద్ధం చూసేందుకు ఆతృతగా ఉంది. ప్రతి చోట వారి యుద్ధం గురించే చర్చలు జరుగుతున్నాయి.
దేవిక, ఈ వెర్రివాడికి ఈ రోజు తన ముత్తాతలు గుర్తు రావాలి.
వాడెవరితో పెట్టుకుంటున్నాడో వాడికి తెలియాలి.
వాడు మళ్ళీ తిరిగి భూమికి పారిపోయేలా కొట్టువాడిని.
ఇలాంటి మాటల మధ్య దేవిక ఇంకా ధ్రువ యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇద్దరి చేతుల్లోనూ కత్తులున్నాయి. దేవిక ఒక క్షణంలో ధ్రువాను ఓడిస్తుందని అందరికీ తెలుసు. యుద్ధం మొదలవడానికి సైరన్ మోగగానే అందరూ సైలెంట్ అయిపోయారు. దేవిక కత్తి పట్టుకుని ధ్రువ దగ్గరికి వస్తోంది. ధ్రువ దగ్గరికి వచ్చిన దేవిక తన కత్తిని నేలపై పడేసి ధ్రువతో,
Dhruva, నువ్వు కూడా నా గ్రూప్ లో చేరాలనుకుంటున్నావా? నువ్వొస్తే మా గ్రూప్ అత్యంత శక్తివంతంగా మారుతుంది.
దేవిక ఎవరినైతే చంపాలని ప్రమాణం చేసిందో అతడిని తన గ్రూప్ లో ఎందుకు చేర్చుకోవాలనుకుంటోంది? ఆకాష్ ధ్రువ బారి నుండి తప్పించుకుని అందరికీ నిజం చెప్పేస్తే ఏమవుతుంది? బ్లాక్ క్రిస్టల్ కి ఉండే పవర్ ఏంటి? ధ్రువానే డాలర్ అని అందరికీ తెలిస్తే ఏమవుతుంది? ఇలాంటి కథను ప్రపంచమంతా ఆసక్తితో వింటుంది. ప్రజలు డబ్బులు ఖర్చు చేసి కూడా వినాలనుకునే కథ అదే కథ ఇప్పుడు మీకు ఉచితంగా వినడానికి లభిస్తోంది. ఈ వీడియో అదృశ్యం అవడానికి ముందే కింద ఇచ్చిన ఇన్స్టాల్ లింక్ పై క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం ని డౌన్లోడ్ చేసుకుని వినండి. Super hit story Dhruva A D two thousand five hundred.
Stay tuned to Pocket F M.